అందరికీ నమస్కారం అండి. రేపు కార్తీక పౌర్ణమి కదా, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ముందుగా ఇది మొన్న శనివారం రోజుది ఇలాగు ప్ర ప్రమోదిని ఏకాదశి అని చెప్పిన కదా శనివారం రోజు, అది చాలా పవిత్రమైన రోజు అని మా ఆంటీ వల్ల తోట పక్కనే ఉంది, చెట్లన్నీ వేసుకొని తోటలాగా పెంచుకునిందండి. బాగా అన్ని రకాల చెట్లు వేసుకునింది ఆంటీ. వాళ్ళ తోటలో వనభోజనాలకు పెట్టింది. వనభోజనాలు పెట్టింటే ఇంకా మమ్మల్ని కూడా పిలిచే మేము పోయినాము. ఆ తోటలో వనభోజనాలు అంతా బాగా ఏర్పాటు చేసింది. భోజనాలు పెట్టి అన్నీ చేసి అక్క వాళ్ళు అందరం పోయినాము. వాళ్ళ పిల్లలు వేరే కృష్ణవేణి అక్క అందరం పోయేసి ఇంకా వాళ్ళ మనగుడి వాళ్ళందరూ వచ్చిండ్రు చాలామంది. ఇంకా తోటలోనే వనభోజనాలకు అని చెప్పేసి ఈసారి ఎక్కడ దూరంగా ప్లాన్ చేసుకోలేదు, అందుకని చెప్పేసి ఇంకా ఆంటీ పిలిచి ఇంకా ఇక్కడికి వెళ్ళిన నేను కూడా. ఉసిరిక చెట్టు కూడా బాగా పెద్ద చెట్టు బాగుందండి. ఆ ఉసిరిక చెట్టు కిందనే భోజనాలు చేయొచ్చు, పూజ చేసుకోవచ్చు అన్నీ అని చెప్పేసి ఇంకా వాళ్ళు వండినేటివన్నీ ఇక్కడ ఆ ఉసిరిక చెట్టుకు ప్రసాదంగా పెట్టిండ్రు. ప్రసాదంగా పెట్టేసి ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా అందరికీ భోజనాలు పెట్టిండ్రు. అప్పటికే మధ్యాహ్నం ఒంటి గంట ఒకటిన్నర అట్లా కావచ్చిందండి. ఇంకా అక్కడ ఉసిరిక చెట్టుకు నేను కూడా పూజ చేసుకుంటాండా, ముగ్గు వేసుకున్నా. ముగ్గు వేసుకొని ఇంకా పసుపు కుంకుమలతో ముగ్గు వేసుకున్నానండి. ఇంకా చెట్టుకు కూడా అలంకరించుకొని ఉసిరిక చెట్టుకు కూడా అలంకరించేసి ఇంకా తర్వాత ఒక ఆకు పెట్టేసి ఆకు మీద పిండి ప్రమిద పెట్టిన. పిండి ప్రమిద పెట్టి ఇంకా ఒత్తులు వెలిగించుకున్నానండి. ఒత్తులు వెలిగించుకొని ఇంకా తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ఇంకా నేను ప్రసాదానికి వచ్చి ఖర్జూరాలు ఎత్తుకుపోయినా రెండు, ఆ ఖర్జూరాలు పెట్టేసుకున్నానండి. నా పూజ నాదే కదా అని చెప్పేసి ఖర్జూరాలు పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అన్నీ కొట్టేసుకొని ఇంకా దండం పెట్టుకొని ఇంకా పక్కకు వచ్చిన తర్వాత అందరూ దండం పెట్టుకొని అన్ని పూజలు అందరు చేసుకునే వాళ్ళు చేసుకున్నారు, చేసుకోని వాళ్ళు గమ్ముగా ఉన్నారు. ఇంకా అందరు చేసుకున్న తర్వాత ఇంకా భోజనాలు ప్రిపేర్ ఆల్రెడీ వాళ్ళు చేసి పెట్టినారు కదా ముందే. మా వీడియో చూసిన తర్వాత కామెంట్ పెట్టేసేయండి. మా ఉసిరిక చెట్టు, చెట్టు కింద పూజ, భోజనాలు అన్నీ ఎలా ఉన్నాయో. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అట్లా షేర్ చేయండి మా ఛానల్ని. చాలా బాగా జరిగింది ఉసిరిక చెట్టు కింద పూజ, భోజనాలు అంతా నాకు చాలా బాగా అనిపించిందండి. ఈ కార్తీక మాసంలో వనభోజనాలు అనేటివి చాలా ప్రత్యేకము. మీరు ఎక్కడికి వెళ్ళిండ్రో కామెంట్ పెట్టేసేయండి. ఇంకా ఉంది రెండు వారాలు ఉన్నాయి, వెళ్ళొచ్చులేండి ఎక్కడికైనా కానీ. ఇంకా రేపు పౌర్ణమి, మరి రేపు ఎక్కడికి వెళ్ళాలనో ఇంకా ఏం ప్లాన్ అయితే చేసుకోలేదు. వెళ్ళాలి ఎక్కడికో మరి ఏమో. నిన్న నేను మామూలుగా ఇంట్లో కూడా తులసి చెట్టుకు కూడా చేసుకున్నా, ద్వాదశి పూజ చేసిన.
ఇంకా అక్కడ ఉసిరిక చెట్టుకు పోయినా. నిన్న సోమవారం కూడా గుడికి వెళ్ళేసి వచ్చిన. ఇంకా రేపేమోనండి వెళ్తానో వెళ్ళలేనో ఏమో తెలియదు మరి. ఇంకా చాలా బాగా జరిగింది అక్కడ పూజ అదంతా. అంతా చేసుకున్న తర్వాత ఇంకా భోజనాలు తిన్నాము. భోజనాలు కూడా బాగా ఉన్నాయండి, బాగా అరేంజ్ చేసిండ్రు వాళ్ళు. చూడండి, అందరం చేసుకుంటాము పూజ అక్కడనే. ఇలా పూజలు ఇవన్నీ మనసుకు బాగా అనిపిస్తాయి, కానీ కొంచెము ఓపిక ఉండాలా, పోవాలి చెయ్యాలి అంటే గనక మనకు కూడా ఓపిక ఉండాలి కదా. ఇంకా పోయినాము, వచ్చేసినాము. తర్వాత భోజనం చేసి కొద్దిసేపు అక్కడనే కూర్చున్నాము. ఉసిరిక చెట్టు కిందనే కూర్చొని నేనైతే భోజనం చేసేసిన. అరుగు కూడా వేసినారు, పక్కనే ఉంది అరుగు. చూడండి, కొబ్బరన్నము, ఇంకా పప్పు, ఇది పప్పు అండి. ఇంకా బెల్లం అన్నం వాళ్ళు ప్రసాదానికని చేసింది. ఇది వంకాయ పులుసు, రసము, మామిడికాయ పచ్చడి, ఇంకా బుడల చట్నీ ఇవన్నీ పెట్టిండ్రు. ఇదిగోండి, ఉసిరిక చెట్టు కింద కూర్చొని తింటాను భోజనాలు. ఎట్లా వీలైతే అట్లా తింటాను అందరూ. అందరం తినేసి కొద్దిసేపు అక్కడనే కూర్చొని ఇంకా ఇంటికి వచ్చేసినామండి. అందరికీ బాయ్.